హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, YCPకి మరొక షాక్, టెన్షన్లో సీఎం అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. YCP పార్టీకి మరో ఎంపీ రాజీనామా చేశారు. నరసాపురం ఎంపీ రఘురామకృష్ణంరాజు YCP పార్టీకి ఇవాళ రాజీనామా చేశారు. పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తూ సీఎం జగన్మోహన్ రెడ్డికి లేఖ రాశారు. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో YCP పార్టీ తరపున పోటీ చేసి గెలిచారు రఘురామకృష్ణంరాజు. ఆ తర్వాత సీఎం జగన్కు వ్యతిరేకంగా మాట్లాడుతూ రెబల్ ఎంపీగా మారిపోయారు రఘురామకృష్ణంరాజు. ఇక ఇవాళ పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. YCPకి అయితే మరొక బిగ్ షాక్ తగిలిందండి. సీఎం జగన్కి రఘురామకృష్ణరాజు అయితే రాజీ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. ఎప్పటికెప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్లతో మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.